మరి నేను ఇవాళ పెద్దలు నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నాను, అయ్యా రామరాజ్యం అంటే మరి బీసీలను అణిచివేసే రాజ్యమా? బీసీల జనాభా ఎందుకు మరి లెక్క పెట్టడం లేదు? ఎందుకు మీరు ఓబీసీ సర్టిఫికెట్తోనే ప్రధానమంత్రి అయ్యారు, కానీ మరి మీరు ఇవాళ ఓబీసీలకు వ్యతిరేకంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఏ కేంద్ర ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో చూసినా, కేంద్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో చూసినా బీసీల సంఖ్య 10 కూడా దాటడం లేదు. మరి ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఇలా నెలకొని ఉన్నది దేశంలో. మరి ఏ ముఖం పెట్టుకొని ఇలా బీజేపీ ఇలా ఓట్లు అడగడానికి తెలంగాణకు వస్తూ ఉన్నది? మరి అదే బీజేపీతోని ఓపెన్గా దోస్తీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మరి ఏ మొహం పెట్టుకొని వీళ్ళు ఇలా తెలంగాణ ప్రయోజనాలను కాపాడుతారు? ఒకవైపు కృష్ణా నది జలాల మీద మనం హక్కులు కోల్పోతా ఉన్నాం, మరోవైపు మరి కేంద్రంలో ఉన్న బీజేపీ మన రాష్ట్ర హక్కులను కాలరాయడానికి ఒక భారీ కుట్ర మరి చేస్తూ ఉన్నది. ఇవన్నింటినీ అడ్డుకోవడం కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణలో ఉండే బహుజనుల రక్షణ కోసం, వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ, భారత రాష్ట్ర సమితి మరి అలా పొత్తు ఉండాలని, అంటే ఒక కూటమిగా ఏర్పడాలని నిర్ణయించుకున్నాయి. అదేవిధంగా మరి నాకు చాలా నవ్వొస్తూ ఉన్నది, హాస్యాస్పదం అనిపిస్తూ ఉన్నది. ఏంటంటే ఇవాళ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నది, టీడీపీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నది. ఏ కాంగ్రెస్ వల్ల అయితే తెలుగువాడి ఆత్మగౌరవం దెబ్బతిన్నదని 1983లో మరి చంద్రబాబు, మన ఎన్టీ రామారావు గారు మరి తెలుగువాడి ఆత్మగౌరవం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారు. ఆ తెలుగుదేశం పార్టీతోని కాంగ్రెస్ పార్టీ పొత్తులు పెట్టుకున్నది, బీఆర్ఎస్ పార్టీ కమ్యూనిస్టులతో పెట్టుకున్నది, కాంగ్రెస్ పార్టీ కూడా ఒకప్పుడు కమ్యూనిస్టులతో పెట్టుకున్నది. అట్లా రకరకాల పార్టీలు, రకరకాల బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నది. సో రకరకాల పార్టీలు వాళ్ళ వాళ్ళ రాజకీయ వ్యూహంలో భాగంగా పొత్తులు పెట్టుకుంటారు. ఇలా ఒక బహుజన్ సమాజ్ పార్టీ, భారత రాష్ట్ర సమితి రెండు కూడా ఒక లక్ష్యం కోసం, ఒక ప్రయోజనం కోసం, పార్లమెంట్ ఎలక్షన్ల కోసం పొత్తు పెట్టుకుంటే అప్పుడే ఇది ఒక అపవిత్రమైన కలయికగా ఎట్లా చూస్తున్నారు? దీని వెనుక స్వార్థమైన రాజకీయ ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయి, దాగి ఉన్నాయి. దీని వెనుక ఒక రహస్య ఎజెండా ఉన్నది. తెలంగాణలో తెలంగాణనంతా కూడా బీజేపీకి దారాదత్తం చేయాలనే ఒక బృహత్తరమైన ప్లాన్తోనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, అదేవిధంగా మరి బీజేపీ నరేంద్ర మోడీ వీళ్ళిద్దరు కలిసికట్టుగా పనిచేస్తున్నారు. బయటనేమో కయ్యం, లోపలనేమో నెయ్యం అన్నట్టుగా ఉన్నది. సో ఇదందరూ కూడా తెలంగాణ ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉన్నది. మన ప్రయోజనాల కోసం, మన రక్షణ కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కేవలం మరి ఈ కూటమి మాత్రమే ఈ తెలంగాణ ప్రయోజనం కాపాడగలదు, ఇంకెవరు కూడా కాపాడలేరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అందుకొరకే ఈ ప్రజలందరూ కూడా దీన్ని ఆశీర్వదించాలని చెప్పేసి నేను మరొకసారి కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి తెలంగాణలో గురుకుల అభ్యర్థులందరూ కూడా ఇలా రోడ్డెక్కిండ్రు, ఇందిరా పార్క్లో ధర్నా చేస్తూ ఉన్నారు. వాళ్ళ నిజంగా ముఖ్యమంత్రి గారు పరిపాలన మీద ఏమాత్రం దృష్టి సారించడం లేదు. వచ్చి 4 నెలలైంది, ఇంతవరకు గురుకుల అభ్యర్థులకు న్యాయం జరగడం లేదు. 9200 పోస్టులు రిలీజ్ చేస్తే 3000 బ్యాక్లాగ్లు వచ్చినాయి నెల రోజుల లోపలనే. నేను ముఖ్యమంత్రి గారికి చేతులు జోడించి చెప్పిన, అయ్యా ముఖ్యమంత్రి గారు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఉల్లంఘించకుండా సర్వీస్ రూల్స్ను మార్చడం అవసరం లేకుండానే డిసెండింగ్ ఆర్డర్లో గురుకుల అభ్యర్థులందరినీ కూడా పోస్టులు భర్తీ చేసి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తే ఒక్క బ్యాక్లాగ్ కూడా రాదు అనే విషయాన్ని నేను మళ్ళీ మళ్ళీ స్టెప్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన, కానీ ముఖ్యమంత్రి గారు దాన్ని పట్టించుకోలేదు. ఓకే, నామకే వాస్తే ఒక డ్రామా కోసం ట్విట్టర్లో ప్రవీణ్ కుమార్ గారు మీరు ఇచ్చిన దాన్ని నేను స్పందిస్తున్నా అని చెప్పి ట్విట్టర్లో పెట్టిండు తప్ప ఆయన కింది అధికారులకు ఒక్క ఆదేశం కూడా ఇవ్వలే. దానివల్ల ఇలా 3000 మంది రోడ్డెక్కింది అభ్యర్థులు. అంటే 3000 కుటుంబాల్లో అందరూ చూస్తుండగానే పట్టపగలే ఇలా తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ నోట్ల మట్టి కొట్టింది. ఇక అదేవిధంగా మహిళలకు ఏదైతే ఉద్దేశించబడ్డ హారిజాంటల్ రిజర్వేషన్, వర్టికల్ రిజర్వేషన్, దీంట్లో కూడా మహిళలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. వాళ్ళు కూడా పోరాడుతూ ఉన్నారు, మాకు అన్యాయం జరిగింది. దానికి.